గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రావులందరినీ తీసుకొచ్చి అధికార ఉన్నత పదవులలో ఉంచి ఆయనకు కావలసిన విధంగా తెలంగాణ రాష్ట్ర ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ లెక్కలు పత్రాలు లేకుండా ఆదాయాలు అప్పులు వనరులను పట్టించుకోకుండా అభివృద్ధిని సంక్షేమాన్ని చేస్తున్నా అని జనాలలో ఒక విధంగా మంచి చేసుకుంటూనే మరొకటి తమ కులాన్ని పెంపొందించుకునే పెద్ద ప్రయత్నం చేసి మళ్ళీ మూడవసారి ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనలను, ఆ కోరికను విరమించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి అనే ఈ రెడ్డి నాయకుడు కూడా రెడ్డి సామాజిక వర్గాన్ని అక్కడక్కడి నుంచి ఏరుకొచ్చి అందరికీ సముచిత స్థానాలను అంటగడుతున్నాడు, అందలం ఎక్కిస్తున్నాడు రెడ్డి సామాజిక వర్గాన్ని. అతని చుట్టూ ఒక కంచు కోటను ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఏదైనా సోషల్ మీడియాలనే సామాజిక మాధ్యమాలలో మాట్లాడినటువంటి వ్యక్తులపై భౌతిక దాడులు, సోషల్ మీడియా దాడులు, భూత పురాణాలు, బండ పురాణాలు తిట్టిపిస్తూ ఒక చెడు వర్గాన్ని పెంపొందించడంతో పాటు తమ కుల ప్రాతిపదికను, కులాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ కులాన్ని పెంచి పోషించేది ఈ బూతు భాగోతం మాట్లాడే ఈ నీచపు నికృష్టపు బూతు పురాణాన్ని పెంపొందించే ఈ మూర్ఖ సమాజాన్ని, ఈ రెండు సమాజాలను పట్టి పీడించేది కేవలము నీకు అధికార ఆకాంక్ష. అధికార ఆకాంక్ష ఉన్నంత మాత్రాన ఏమి ప్రయోజనము? నేను 10 ఏండ్లు ముఖ్యమంత్రిని, నేను 5 ఏండ్లు ముఖ్యమంత్రిని కాదు, 5 రోజులు ముఖ్యమంత్రి అయినా సరే నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటిది, ప్రజల పట్ల నీకున్న విధేయత ఏంటిదని తెలిపినప్పుడే కదా, చెప్పినప్పుడే కదా నిన్ను ప్రజలు గుండెల్లో దాచుకునేది. కొంతమంది నాయకులు చనిపోయినా కానీ వాళ్ళ విగ్రహాలు గుండెల్లో కట్టుకుంటుంటే కొంతమంది నాయకులను, సీఎంలను మర్చిపోతుంటారు. ఆ మర్చిపోయే సీఎంలలో నువ్వు చేరకు. నీకు ఈ కులం అనేది బాగా వంట పట్టింది. అట్లనే యువతలో ఉన్న మూర్ఖులను రెచ్చగొట్టి పిచ్చి కూతలతోని, ఆ స్వార్థపరులతోని బూతు పురాణాలు యూట్యూబ్లలో పెట్టించి విచ్చలవిడి కామెంట్లతోనే నీకు ఎదురు మాట్లాడిన వాడిపై భౌతిక దాడులు, ఆర్థిక దాడులు, ఎన్ని రకాల ఒక మనిషిని నాశనం చెయ్యాలో అన్ని రకాలుగా కుట్రలు చేసి రాజకీయ ప్రలోభాన్ని, రాజకీయ ఎదుగుదలకు మాత్రం ప్రయత్నించొద్దని సూచన చేయడం జరుగుతుంది. సాధ్యమైతే అభివృద్ధి చేయి, సాధ్యం కాకపోతే దిగిపో అని సూటిగానే చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, ఒక నేనే కాదు, నేను చెప్పేది 10 మందికి తెలియవచ్చు, కానీ 10 మంది అన్న మాటలనే నేను చెప్పడం జరుగుతుంది.